నమస్తే, welcome to T V twenty one the better choice. నేను పోస్ట్ చేసిన వీడియోలు చూస్తూ, నా వీడియోల్ని లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేసిన నా సబ్స్క్రైబర్స్ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మీకోసం మరిన్ని చక్కటి కార్యక్రమాలు తీసుకురాబోతున్నాను. అయితే ఇవాల్టి వీడియోలో డబ్బు సంపాదించే మార్గాల్లో డైరెక్ట్ సెల్లింగ్ గురించి, వెస్టీజ్ కంపెనీ అందించే బిజినెస్ oppertunity గురించి తెలుసుకుందాం. ఇంతకు ముందు వీడియోస్లో కూడా డబ్బు సంపాదించడం ఎలా, మీకు డబ్బు సంపాదించాలని ఉందా అనే ఒక వీడియో చేయటం జరిగింది. ఆ వీడియోని ఆదరిస్తూ చాలా మంది చూశారు. ఫ్రెండ్స్, దాని గురించి ఇంకొంచెం ఇవాళ డీటెయిల్ గా మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మీరందరూ కూడా డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. డబ్బు సంపాదించడానికి అదనంగా మరికొన్ని మార్గాలను అన్వేషిస్తూ కూడా ఉండొచ్చు. ఒకవేళ మీరు కనుక డబ్బు సంపాదించే మార్గాలు అన్వేషిస్తూ ఉన్నట్టయితే నేను ఈరోజు మీకు ఒక మంచి మార్గాన్ని చెప్తాను. అదేంటి అంటే, మీరు ఖర్చు చేసే ప్రతి రూపాయి మీకు పెట్టుబడి అవుతుంది. ఆ పెట్టుబడి మీకు తిరిగి ఆదాయాన్ని ఇస్తుంది. ఇదే వెస్టీజ్. ఫ్రెండ్స్, మీరు కనుక మీ నెలవారీ ఖర్చులు అంటే ఉదయం నిద్ర లేచింది మొదలు మీరు నిద్రపోయే వరకు మీరు ఏవైతే వాడుతున్నారో ఆ ప్రోడక్ట్స్కి మీరు ఒక వెయ్యి రూపాయలు లేదా పదిహేను వందలు ఖర్చు పెడుతున్నారా? ఈ ఖర్చు మీరు ఎక్కడ పెడుతున్నారు? ఈ ఖర్చు మీకు పెట్టుబడి అవుతుంది. ఈ ఖర్చు ద్వారా మీకు తిరిగి ఆదాయం లభిస్తుంది. అది ఎలాగంటే ఓన్లీ అది వెస్టీజ్లోనే సాధ్యం. కేవలం అది వెస్టీజ్కే సొంతం. మీరు పెట్టే ఖర్చు ఇక్కడ మీకు తిరిగి ఆదాయాన్ని ఇస్తుంది. ఆదాయం మాత్రమే కాదు, కారు ఇస్తుంది, ఇల్లు ఇస్తుంది, విదేశీ పర్యటనలు కూడా మీకు అందిస్తుంది. కేవలం మీరు చేయాల్సింది మీ బ్రాండ్ మార్చుకోవటమే. ఇప్పటి వరకు మీరు ఏదైతే ఉత్పత్తులు వాడుతున్నారో ఆ బ్రాండ్ మార్చండి. వెస్టీజ్ని మీరు వాడటం మొదలు పెట్టండి. ఈ వెస్టీజ్ మీకు ఆదాయాన్ని సమకూరుస్తుంది. ఫ్రెండ్స్, ప్రతి నెల వెయ్యి రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నట్టయితే ఆ ఖర్చును వెస్టీజ్ లో ఖర్చు చేయటానికి ప్లాన్ చేసుకోండి. ఇక మీరే ధనవంతులు. పూర్తి వివరాల కోసం ఫోన్లో సంప్రదించండి. నా number nine eight triple six four zero seven nine six. Friends, మళ్ళీ ఒకసారి ఫోన్ నెంబర్ మీకోసం nine eight triple six four zero seven nine six. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ వెస్టీజ్ బిజినెస్ ఆపర్చునిటీని మీరందరూ ఉపయోగించుకోండి. ధన్యవాదాలు.